Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించి ఎన్నోసార్లు మాట్లాడుతూనే ఉన్నాం. ఫలితం కనిపిస్తోందా అంటే కనిపించినట్టుగానే కనిపించి చివరికి మళ్ళీ ఏదో ఒక మచ్చ వచ్చే విధంగా ఉంటుంది. బిఆర్ నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు ఎక్కడికక్కడ అనేక నిర్ణయాలు తీసుకుంటూ ఇప్పటివరకు జరిగినటువంటి పాప పరిహారానికి ప్రక్షాళన ఇవన్నీ చేస్తూ ఉంటే మళ్ళీ తగుదునమ్మా అని చెప్పి పాత వాళ్ళనే తీసుకొచ్చి పెడుతూ, అంటే వైకాపా విధేయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే తీసుకొచ్చి దీంట్లో పెట్టుకుంటూ ఏం సమాజానికి సందేశం ఇద్దాం అనుకుంటున్నారో తెలియట్లేదు. ఇక మీ హయాంలో కూడా గత ఐదేళ్ల పాటు జరిగినటువంటి పాపాలు చాలు వద్దురా నాయనా అనుకుంటే మీ హయాంలో కూడా వాళ్లే ఉంటే గత ఫలితాలే పునరావృతం అవుతాయి తప్ప కొత్తవి ఎక్కడ కనిపిస్తాయని భక్తుల ఆవేదన. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే ప్రాధాన్యమైనటువంటి పోస్టులు వీటన్నిటికీ కూడా గతంలో వైసీపీ నేతలతో అంటకాగినటువంటి వాళ్లే, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళతోటి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు అన్న అభిప్రాయం ప్రజల్లో చాలా బలంగా ఉంది. భక్తులు నిర్మోహమాటంగా విమర్శిస్తున్నారు, నిర్మోహమాటంగా. కానీ ఎందుకని చెప్పి దేవాదాయ శాఖ కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ ఎందుకు పట్టించుకోవడం లేదు అంటే ఇవేం విమర్శలు కాదులేవయ్యా, స్వామివారికి సంగతి మాకు తెలుసు కదా, మేము చేయాల్సింది మేము చేస్తూనే ఉంటాం, భక్తులకి సౌకర్యాలు కల్పించడం మా ప్రధాన బాధ్యత అంటే ఎస్, డెఫినెట్గా భక్తులకి సౌకర్యాలు కల్పించడం, ఏవైతే వైదికాగమ సిద్ధాంతాల ప్రకారం అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ ఎక్కడా పొరపాట్లు జరగకుండా జరిపించడం అనేది మీ విద్యుక్త బాధ్యత. అందులో ఎటువంటి మొహమాటం లేదు, సెకండ్ ఒపీనియన్ అస్సలు లేదు. కానీ చేసేటువంటి క్రమంలో గతంలో చేసిన ఆరోపణలు ఎన్ని ఉన్నాయో మనం చూసాం. ముఖ్యంగా అధికారుల పేర్లు ఏంటి, ఈ పోస్టులు ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూసినట్లయితే ప్రధాన ఆలయ డిప్యూటీ ఈవో పోస్టు, ఇది చాలా కీలకమైనటువంటిది. డిప్యూటీ ఈవో పోస్టు గత ప్రభుత్వంలో హరీందర్నాథ్ మూడున్నరేళ్ల పాటు ఈ పోస్టులో ఉన్నారు. ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. భూమన కరుణాకర్ రెడ్డి మాజీ ఈవో ధర్మారెడ్డికి సన్నిహితుడిగా ఆయనకి పేరు అనేది ఉంది. తర్వాత తిరుచానూరు పద్మావతి ఆలయ డిప్యూటీ ఈవోగా ఉన్న ఆయన్ని ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి కూటమి ప్రభుత్వంలో బిఆర్ నాయుడు గారు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉన్న ఈ సందర్భంలో మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి వాళ్ళిద్దరికీ సన్నిహితుడిగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ అదే పోస్టులోకి బదిలీ చేశారు. పంతొమ్మిది మంది డిప్యూటీ ఈవోలు ఉండగా వైకాపా నేతలతో అంటకాగిన హరీంద్రనాథ్కి పోస్టింగ్ ఇవ్వడం ఇప్పుడు చర్చనీయాంశం అయింది. ఎలా, how they can justify this? తర్వాత ఓఎస్డీగా పనిచేసినటువంటి రామకృష్ణ గారు ఆలయ పేష్కార్గా ఆయనకి ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చారు. ఇక్కడ గతంలో నేను చేసినటువంటి వ్యాఖ్య అంటే ఉన్నది వైకాపా ప్రభుత్వమా ఆర్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో వచ్చిన ప్రజాప్రభుత్వమా అని చెప్పి. ఎందుకంటే తిరుమలలో విఐపి లెటర్ల గురించి మనం మాట్లాడుకున్నాం. రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఎమ్మెల్యే లెటర్ల మీద మన కుటుంబ సభ్యులు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఒక ఆరుగురికి మాత్రమే పర్మిషన్ అనేది ఇస్తారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి ఎవరు పడితే వాళ్ళు, అప్పట్లో ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి, వీళ్ళందరి పేర్ల మీద వచ్చినటువంటి లెటర్లు, మంత్రుల లెటర్లు, అందరి లెటర్ల మీద ఆఖరికి ఎవరైనా కార్పొరేటర్ లాంటి వాళ్ళు వైసీపీలో ఇచ్చినా కూడా ఆ లెటర్ చెల్లుబాటు అయిపోద్ది అనమాట. అలాగా ఒక లిస్టు మీద యాభై మందిని, అరవై మందిని, వంద మందిని తీసుకెళ్ళి చేశారు. సరే, అది వాళ్ళ ప్రభుత్వంలో జరిగింది, అపచారం, అలా చేయకూడదు, నిబంధనలకు విరుద్ధంగా అని విమర్శించాం కాబట్టి ఫలితాలు ప్రజలు చూపించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రతి పది రోజులకి, పదిహేను రోజులకి ఒకసారి రోజా లాంటి వాళ్ళు పదుల మందిని వేసుకొని దర్శనాలకి వెళ్ళడం, ఆవిడకి ఆ శాలువాలు కప్పడం ఏంటో తెలియదు. రంగనాయకుల మండపం దగ్గర కూర్చోబెట్టి వేదమంత్రోచ్చారణతోటి మరి ఆవిడకి వీఐపీ అర్హత ఉందా లేదా, ఎమ్మెల్యే కూడా కాదా ఆవిడ, ఇప్పుడు మాజీ మంత్రి హోదా అంటే మాజీ మంత్రి హోదా అక్కడ పని చేయదు. పని చేయనటువంటి దానికి అంతలాగా ఇవ్వడం అంటే మరి ఎవరు చేస్తున్నారు? ఇగో ఇలాంటి వాళ్ళే. సో ఎంతమంది వస్తే అంతమందికి కూడా వీఐపీ బ్రేక్ దర్శనం అనేది ఇప్పించినటువంటి ఆ ఓఎస్డి రామకృష్ణ గారికి ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి సహాయ ఈవోగా అంటే ఆలయ పేష్కార్గా పదవి ఇచ్చింది ప్రస్తుతం. మరి మరి రోజా వెళ్తోంది, లేదంటే మిగతా వాళ్ళు వెళ్తున్నారు, ఇలాగ పదుల మందిని ఇరవై మందిని వేసుకుని వెళ్తున్నారు అంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టేగా. ఇప్పుడు నాయుడు గారు చెప్తే మాత్రం ఆగుతారా? కానీ ఆయనకి చెప్పి సార్ ఇలా వస్తున్నారు అందుకే తీసుకెళ్తున్నాం ఏమైనా చెప్పగలుగుతారా? లేదు. మరి ఇంకెందుకు దీనికి కూటమి ఎన్డీఏ గవర్నమెంట్ అని పెట్టడం? Oh sorry, I'm really sorry, క్షమించాలి ప్రేక్షక మహాశయులందరూ కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నన్ను క్షమించాలి. ఇది నిజంగానే ఎన్డీఏ గవర్నమెంట్ కరెక్టే, ఇది ఎన్డీఏ గవర్నమెంటే. అంటే మనకి తెలిసి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ, ఈ మూడే మనకు తెలిసినటువంటిది. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్డీఏలోకి ఇంకొక పార్టీ కూడా వచ్చి చేరింది. దాని పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీని. తద్వారా ముఖ్యమంత్రి పీఠంలో నేనుండక్కర్లేదు, మా నేతలెవరూ కూడా దీంట్లో ఉండక్కర్లేదు, లేకపోయినా పర్వాలేదు, మేము ప్రభుత్వంలో భాగమే అనేటువంటి పంధా మనం చూస్తూనే ఉన్నాం ఇప్పటి వరకు కూడా, రైట్? సో ఆ విధంగా మరి ఎన్డీఏలో భాగస్వామ్యం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అనడానికి ఏముందిలేండి ఇక్కడ. జగన్మోహన్ రెడ్డిని ఆయన సంకలో పెట్టుకుని తిరుగుతున్నాడు ఆయన ఎన్డీఏ భాగస్వామి కింద. అందువల్ల వీళ్ళకి ఇలాంటి పదవులు వచ్చాయి అంటే మనం ఆశ్చర్యపోక్కర్లేదు. అలాంటి వాళ్ళకి అన్ని దర్శనాలు దొరుకుతున్నాయంటే ఆశ్చర్యపోక్కర్లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ రోజా గారి మీద నాకేంటి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఏదీ లేదు. వ్యక్తిగతంగా ఆవిడకి నాకు గొడవలు కూడా ఏమీ లేవు. ఆవిడ మీద ఒక ఒపీనియన్ పెట్టుకోవడానికి నాకంటూ ఏదీ లేదు. కానీ ఇగో ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా అభిప్రాయాన్ని తెలియచేయాల్సిందే, ప్రజల అభిప్రాయాన్ని మీ ముందు పెట్టాల్సిందే. ఆవిడకి మాత్రం దర్శనం దొరుకుతుంది. ఆవిడ మాట్లాడితే తిరణాలకు వెళ్ళినట్టుగా యాభై మందితోటి వెళ్తారు, వెళ్ళి రంగనాయకుల మండపంలో వేదాశీర్వదనం పొందుతారు, పొంది బయటకు వస్తారు. ఏ నీకు దొరకలేదని కాబట్టే కదా పవన్ అని చెప్పి ఆవిడ మనసులో అనుకోవచ్చు, తప్పులేదు. ఆవిడ మనసులో వీడు ఒకడు దొరికాడు నాకు, ఎప్పుడు చూసినా కూడా నేను తిరుపతి వెళ్తున్నానంటే చాలు కళ్ళు పెట్టుకుని రెడీగా ఉంటాడు, శాలువతో బయటకు వచ్చానా లేదా, ఎప్పుడు న్యూస్ ఇద్దామని అనుకుంటాడని చెప్పి ఆవిడ మనసులో ఆవిడ అనుకోవచ్చు, తప్పు లేదు, ఆవిడ వ్యక్తిగతం నేను గౌరవిస్తాను. కానీ ఇలాంటి అధికారులను ఇక్కడికి పెట్టుకొచ్చినప్పుడు మరి ప్రజలు ఏమనుకోవాలి? అది ప్రభుత్వం ఆలోచించదా? అది ఇందాక చెప్పినట్టుగా ఎన్డీఏ భాగస్వామ్యం కనుక ఆలోచించదు. ఇంకొక అధికారులు ఆగమశాస్త్రాలు, నిత్య కైంకర్యాలు, టీటీడీ పాలనా విభాగంలో అనేక అంశాలపై అవగాహన నుండి ఇప్పటివరకు డిప్యూటీ ఈవో సర్వీసెస్గా కొనసాగినటువంటి గోవిందరాజన్ని కళ్యాణకట్టకి బదిలీ చేశారు. అంటే ఇక్కడ అత్యంత కీలకమైనటువంటి కీలకమైనటువంటి విభాగంలో ఆయన పనిచేస్తున్నారు ఇప్పటివరకు. ఆగమ శాస్త్రాల మీద, నిత్య కైంకర్యాల మీద, తిరుమల పాలనా విభాగంలో అనేక అంశాల మీద అవగాహన ఉండి ఏది ఎప్పుడు ఎలా జరగాలి అనే ప్రణాళికలు రచించే దాంట్లో భాగంగా ఉన్నటువంటి గోవిందరాజన్ గారిని, డిప్యూటీ ఈవోగా ఉన్నటువంటి ఆయన్ని తీసుకెళ్ళి కళ్యాణకట్టకి బదిలీ చేశారు. అంటే which is a demotion. పనిచేసేవాళ్ళు మాకొద్దు, ఇక్కడ మాకు పల్లకి మూసేవాళ్ళు, లేదంటే పల్లకి పెట్టేవాళ్ళు, మూసేవాళ్ళు కూడా కాదు, అవసరం లేకపోయినా సరే ఇలాగా పరిమితి మించి దర్శనాలు కల్పించేవాళ్ళు, మేము ఏం చెప్పినా సరే ఊ అంటూ తల ఊపేవాళ్లే మాకు కావాలి అన్నట్టుగా తిరుమలలో ఇటువంటి పోస్టింగ్స్ జరుగుతున్నాయి. అంటే బిఆర్ నాయుడు గారి చేతుల్లోంచి కూడా చేజారిపోయింది. ఆయన కేవలం స్వామివారిని దర్శించుకోవడం, భక్తులకు అన్నప్రసాదాల వితరణ వీటికి వెళ్తుందా లేదా, అలాగే తీసుకునేటువంటి కొన్ని ముఖ్య నిర్ణయాలు వాటికి తప్ప అక్కడ ఎవరు పని చేయాలి, ఏం చేయాలి అనే దాని మీద అధికారం ఆయన చేతుల్లోంచి బయటికి వెళ్ళిపోయింది. ఇది వాస్తవం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అనేది ఉంది కాబట్టి కూటమి ధర్మంలో భాగంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి కాబట్టి వీళ్ళందరినీ అక్కడ నియమించుకుంటున్నారు. సో ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంటే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి పొత్తు పెట్టుకున్నది భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి కాదు, ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. అంటే ఎవరి మీదైతే పోరాడి నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారో మళ్ళీ వాళ్ళని కూడా దీంట్లో కలిపి కేవలం పదవులకి టైటిల్స్ మారాయి అంతే. ముఖ్యమంత్రి ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, డిప్యూటీ సీఎం ప్లేస్లో ఐదుగురు కాకుండా ఒక్కళ్ళే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఇవి మాత్రమే మారాయి తప్ప అధికారం అనేటువంటిది ఎక్కడా ఆ పంధా మారలేదు అని ఇక్కడ ఫిక్స్ అయిపోవాలేమో. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.